14 ఏళ్ల పాటు ప్రజల ఆదరణతో, ప్రజల దీవెనతో మొదలు 14 ఏండ్లు కారు రై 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 అని 100 కిలోమీటర్ల స్పీడ్తోని ఆనాడు కాంగ్రెస్ గుండెల్లో రైలు రైలు ఉరికిస్తూ 14 ఏండ్లు ఉద్యమంలో 100 కిలోమీటర్ల స్పీడ్తో ఉరికినాం. ఆ తర్వాత ప్రజల దయతోని అధికారం ఇస్తే 10 ఏండ్ల పాటు ఆనాడు అధికారంలో కూడా 100 కిలోమీటర్ల స్పీడ్తో ఉరికినాం. మరి 24 ఏండ్లు 100 కిలోమీటర్ల స్పీడ్తో కారు ఉరికితే కొద్దిగా అప్పుడప్పుడు సర్వీసింగ్ అవసరం పడుతుందా పడదా? ఇప్పుడు అదే జరుగుతుంది. కొద్దిగా సర్వీసింగ్ అయిపోయింది, మళ్ళా పార్లమెంట్లో రోడ్డు ఎక్కినామంటే మళ్ళా 100 కిలోమీటర్ల స్పీడ్తో ఉరకాల్సిన బాధ్యత, ఉరికించే శక్తి సత్తా మీకే ఉన్నదనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఏదో బాధలో ఏదో జరిగిపోయింది అనే ఒక ఆవేదనలో మీరందరూ చాలా డల్గా కూర్చొని ఉన్నారు. అయ్యో మన ప్రభుత్వం పోయింది, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాదంటే మాకు జీర్ణమైతే లేదు, ఇంకా కూడా చాలా ఊర్లల్లా అదే రకంగా ప్రజలు మాట్లాడుతున్నారు, రైతులు మాట్లాడుతున్నారని కలిసినప్పుడల్లా ఏ ఊరికి పోయినా ఏ జిల్లాకు పోయినా మన నాయకులు మన కార్యకర్తలు చెప్తున్నారు. నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఒకటే, ఆలోచించమని కోరేది కూడా ఒకటే. ఇది ఒక రకంగా మన మంచికే జరిగింది. ఎందుకంటే మనకు ఏదైతే దిష్టి ఉండేనో ఆ దిష్టి కూడా పోయింది ఈ దెబ్బకు. నిజంగా చెప్తున్నా ఇది. ఇంకో మాట కూడా నేను చెప్తా ఉన్నా, నిజంగా ప్రజలకు కూడా మన సారు కేసీఆర్ గారి విలువ తెలిసి రావాలంటే ఇది జరగవలసిన అవసరం కూడా ఉండే. ఎందుకంటే చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుంది. ఇట్లాంటి వాళ్ళ సన్నాసుల పాలన ఉంటేనే ఒక సమర్థుడి పాలన యొక్క విలువ కూడా ప్రజలకు తెలుస్తుంది అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిన్నగాక మొన్న నేను మన సిఈ గారు ఉంటారు, మన కాళేశ్వరం ప్రాజెక్టు సిఈ గారు, ఆయనతో మాట్లాడితే ఆయన అన్నాడు ఒక మాట, మరి సార్ మా దగ్గర నీళ్ళు వస్తలేవు, మరి ముఖ్యమంత్రి ప్రభుత్వం ఏమో మా మీద కోపం రైతుల మీద చూపెడుతున్నది, కాళేశ్వరం అనే ప్రాజెక్టులో 100 భాగాలుంటే, 100 అంకాలుంటే, 100 కంపోనెంట్స్ ఉంటే అందులో ఒకటి మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో 86 పిల్లర్లుంటే రెండో మూడో పిల్లర్లలో సమస్య వచ్చింది. అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో 100 ఉంటే 100లో ఒకటి మేడిగడ్డ, ఆ మేడిగడ్డలో 86 పిల్లర్లుంటే ఒకటో రెండో పిల్లర్లల్లా సమస్య వచ్చింది. కానీ మీరు టీవీ చూస్తే, యూట్యూబ్ చూస్తే, రేవంత్ రెడ్డి మాటలు వింటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటలు వింటే ఎట్లా అనిపిస్తుందంటే మొత్తం 1,00,000 కోట్లంతా గంగపాలైనాయి, గోదావరి పాలైనాయి, దండగైపోయింది మొత్తం ప్రాజెక్ట్ అన్నట్టు అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. అందుకే మేము పోయినాం మన కాళేశ్వరం ప్రాజెక్టుకు, కొంతమంది ముఖ్య నాయకులను మాత్రమే పిలిచినాం. ఆడికి మేము ఊహించిన దానికంటే ఎక్కువ 3-4 వేల మంది మేడిగడ్డకు వచ్చింది. వచ్చి అక్కడికి వచ్చి చూస్తే నిజంగా సమస్య తీవ్రంగా లేదు, సమస్య పెద్దది కాదు, చిన్న సమస్య. మొత్తం 86 పిల్లర్లల్లా ఒక్క పిల్లర్ కాడ కొంత కుంగింది, సమస్య ఉన్నది. దాన్ని రిపేర్ చేసేది పోయి దాన్ని మంచిగా చేసి రైతులకు నీళ్లు ఇచ్చేది పోయి ఇవాళ ఎట్లన్నా చేసి దాని మీదకి అవసరమైతే వరదనని ఇడిచిపెట్టాలి, వర్షాకాలం దాకా రిపేర్ చేయకుండా అట్లే ఇడిచిపెడితే మొత్తం బరాజే డ్యామేజ్ కావాలి అనే ఒక చెత్త ఆలోచనతోని, ఒక పనికిమాలిన ఆలోచనతోని కేసీఆర్ గారి మీద ఉన్న కోపం, మన పార్టీ మీద ఉన్న కోపాన్ని ఇలా రైతుల మీద తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నది ఈ దిక్కుమాలిన దివాలా కోరు కాంగ్రెస్ ప్రభుత్వం. నేను అందుకే అడుగుతా ఉన్నా, నేను మీకు చెప్తా ఉన్నా, మొన్న సిఈ గారితో మాట్లాడినా నేను, కాళేశ్వరం సిఈ గారితో, సార్ మరి ఏం సంగతి, మల్లన్న సాగర్ నుంచి నీళ్ళిచ్చి మరి గతంలో కూడెల్లి వాగుల నీళ్లు పోసి నర్మాల చెరువు నింపినాం, అదేవిధంగా మా ఇక్కడ ఈ పైన ఉండే గ్రామాలు ముస్తాబాద్లో ఈ గ్రామాలన్నింటికి కూడా గతంలో నీళ్లు ఇచ్చుకున్నాం, మరి ఈసారి సంగతి ఏంది అని అడిగిన. ఆయన ఒకటే మాట చెప్పిండు, నేను పేరు చెప్తే మళ్ళీ ఆయన తీసి పారేస్తారు సిఈని, నేను పేరు చెప్పినా అనుకో ఆ సిఈకి తెల్లారే పనిష్మెంట్ ఉంటుంది, ఆయన ఉద్యోగం ఊస్టింగ్ అవుతుంది, అందుకే నేను పేరు చెప్తలేను. కానీ ఆయనను అడిగితే ఆయన ఒకటే చెప్పిండు, సార్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్ మే నెలల్లో తెలంగాణ రైతులకు తెలంగాణ ప్రజలకు కేసీఆర్ విలువ ఏందో తెలుస్తుంది సార్, మీరు యాద పెట్టుకోండి అని చెప్పిండు. మనం చూసినాం మన కళ్ళతోనే, ఇదే కాంగ్రెస్ వాళ్ళు కదా 50 ఏళ్ళు అధికారం ఉన్నా, 50 ఏళ్ళు అధికారం ఇది వరకున్నా మన నర్మాల చెరువును పట్టించుకొనిది, అప్పర్ మానేరు నింపనిది ఇదే కాంగ్రెస్ సన్నాసులు కాదా? ఇలా వాళ్ళే పోయి పాలాభిషేకాలు చేస్తుండట, రేవంత్ రెడ్డి వచ్చి ఏందో చేసిండని పాలాభిషేకాలు. మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకుంటానికి ఇజ్జతన ఉండాలనా లేదా? మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకుంటానికి కొద్దిగా సిగ్గు ఇజ్జత అనిపించాలనా వద్దా? వీళ్ళు ఇచ్చినారు నీళ్లు వీళ్ళ ముఖాలకు. వచ్చింది ఎప్పుడు నిన్నగాక మొన్న. ఎంత సిగ్గులేనుడు ఈ ముఖ్యమంత్రి అంటే, మనం ఇచ్చిన ఉద్యోగాలు కూడా ఈయన పత్రాలు ఇచ్చుకుంటా నేనే ఇచ్చిన ఉద్యోగాలను నరుకుతున్నాడు. గంత దగులుబాజీ ముఖ్యమంత్రి ఈయన. ఆయన ఒక ముఖ్యమంత్రి, ఇక ఆయన కింద పనిచేసే సన్నాసులు వేరే తిరిగి కూడా గట్లే ఉంటారు. ఇక్కడున్న ముస్తాబాద్లో ఉండే కాంగ్రెస్ సన్నాసులు కానీ, ఇక్కడ సిరిసిల్లలో ఉండే కాంగ్రెస్ సన్నాసులు కానీ గట్లనే ఉంటారు. ఇప్పుడు నేను మొన్న చూసిన ఇక్కడున్న నా మీద పోటీ చేసి 4 సార్లు ఓడిపోయిండు ఒక ఆయన, కేకే మహేందర్ రెడ్డి. ఇంకా ఎన్ని రోజులు ఏడ్చుకుంటూ బతుకుతున్నారో నాకైతే తెలియదు. ఇక అరే ఎన్ని రోజులు ఏడుతారా నాకు అర్థం కాదు. ఇప్పుడు 2009లో 171 కోట్లతోని ఓడిపోయినావు, ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏడ్చుకుంటూనే బతుకుతావు. ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా సానుభూతి డ్రామాలేనా? పొరపాటున ఈ 10 ఏళ్ల తర్వాత పొరపాటున కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వస్తే ఏమైంది? మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇటు రైతులను ఆదుకున్నాం, అటు నేతన్నలను ఆదుకున్నాం. నేతన్నలకు బతుకమ్మ చీరలిచ్చి ఆర్డర్లు ఇచ్చి వాళ్ళ బతుకుదెరువుకు తిప్పలు లేకుండా సిరిసిల్లలో, అదేవిధంగా ఘర్షకుర్తిలో ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఉండే నేతన్నలను అరుసుకున్నాం, చూసుకున్నాం. వాళ్లకు పొట్టకు బట్టకు తిప్పలు లేకుండా ఒదికు ఆడబిడ్డలకేమో ఒక చీర, బతుకమ్మకు ఒక చీర ఇచ్చినాం, వాళ్లకు బతుకుదెరువునిచ్చే ప్రయత్నం చేసినాం. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక అన్ని క్యాన్సిల్ చేస్తాంది. ఇప్పుడు మన దుబ్బాక ముస్తాబాద్ రోడ్డును క్యాన్సిల్ చేసినట్టే ఇది కూడా చేస్తారేమో ఈ దౌర్భాగ్యులు అని చెప్పి నేను అడిగిన మంత్రిని పోయి, తుమ్మల నాగేశ్వరరావు అని మంత్రి ఉంటాడు, ఆయనను అడిగిన, ఏం సార్ మరి మా సిరిసిల్లలో పొట్ట కొడతావా, ఏం సంగతి బతుకమ్మ చీరలది అంటే మేము ఇయ్యము అన్నాడు. ఎందుకు ఇయ్యవు అని నేను అడిగిన. నీకేమొచ్చింది, నొప్పి ఏమొచ్చింది, ఎందుకు ఇయ్యవు? ఎందుకంటే 6 నెలలు ఆర్డర్లు ఇస్తే ఆ నేతన్నలు అందరూ బతుకుతున్నారు, మీరు కత్తి కట్టినట్టు రైతులకేమో నీళ్ళు ఇయ్యరు, నేతన్నలకేమో చీరల ఆర్డర్ ఇయ్యరు, ఎట్లా బతుకుతారు? నేను అని మంత్రి గారిని అడిగిన. అడిగితే ఏమో ఇక పైనోళ్ళు నిర్ణయం తీసుకున్నారు, నేనేం చేయాలి అన్నాడు. ఆయననేమో అట్లా మాట్లాడతాడు. ఇక్కడ ఉన్నాడు ఒక ఆయన మహేందర్ రెడ్డి, ఎట్లా మాట్లాడిండండి నిన్న కాక మొన్న? ఏమన్నా నిజంగా సిగ్గుశరమున్నోళ్ళు మాట్లాడతారా అట్లా మాటలు? ఎంత మాట అంటాడు? నేతన్నలను ఇన్ని రోజులు తిన్న జాలదా, దొబ్బి తిన్నది సాలలేదా, బతకని వాళ్ళు నిరోజు పొట్లాలు అమ్ముకొని బతకని, పాన్ పరాగులు అమ్ముకొని బతకని అని సిగ్గు లేకుండా మన తమ్ముడు ఒక రిపోర్టర్తోని నోటికొచ్చిన మాటలు మాట్లాడిండు. ఏం తప్పు చేసిండు ఆ తమ్ముడు? ఆ రిపోర్టర్ ఏం తప్పు చేసిండు? ఆయన చేసిన తప్పల్లో ఒకటే, ఇక్కడ ఉన్న నేత కార్మికుల స్థితిగతులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు పాపడాలు అమ్ముకుంటున్నారు, రోడ్ల మీద ఇయ్యాల దివాలా తీసిపోయే పరిస్థితి వచ్చింది, మళ్ళా సిరిసిల్ల ఉరిసిల్ల అవుతుందేమో అనే బాధతోని రిపోర్టర్గా ఆయన పని ఆయన చేసిండు బాలు అనే తమ్ముడు. ఆ తమ్ముని పట్టుకొని నువ్వు సన్నాసి అని మాట్లాడతాడు. ఇదేనా? ఇప్పుడు 10 ఏళ్ళు మనం కూడా అధికారంలో ఉన్నాం, ఎవరినన్ను ఒక మాట అన్నామా కాంగ్రెస్ వాళ్ళను? కానీ అలా బాధతో అంటున్నా, 100% చెప్తున్నా, రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే ఇక్కడ ఉన్న మహేందర్ రెడ్డి దాకా దగుల్బాజీలు, సన్నాసులు, చాతగాని వెధవలు అనే మాట నేను మాట్లాడుతా ఉన్నా. దమ్ముంటే నీకు చేతనైతే 14 కోట్ల రోడ్డు రద్దు చేసుడు కాదు, నీకు దమ్ముంటే ప్రజల మనసు గెలుచుకోవాలనుకుంటే ముస్తాబాద్ నుంచి దుబ్బాకకు నేను 2 లేన్ల రోడ్డు, డబల్ రోడ్డు నేను మంజూరు చేస్తే నీకు చేతనైతే దాన్ని 4 లేన్ల రోడ్డు చేయి, అట్లయితే ప్రజల మనసు గెలుచుకుంటావు తప్ప ఇచ్చిన దాన్ని రద్దు చేస్తారు ఎవడన్నా హౌలగాడు? ఇలా రద్దు చేసిపోయింది. ఇలా బతుకమ్మ చీరల ఆర్డర్లు రద్దు చేస్తాను, నా మీద కోపంతోని సిరిసిల్ల నేతన్నల కొంప ఊచుకునే ప్రయత్నం చేస్తాను, కేసీఆర్ మీద కోపంతోని కాళేశ్వరం ప్రాజెక్టే దండుగా అని చూపెట్టాలన్న ఉద్దేశంతోని చిల్లర రాజకీయం కోసం అక్కడ ఒక బుంగి వడ్డా, పొక్క వడ్డా, కత్వ గట్టి, ఒక చిన్న కత్వ గట్టి దాన్ని మంచిగా చేయొచ్చు, కానీ చేయొద్దు. వర్షాకాలం దాకా నానబెట్టాలి, అది కొట్టుకపోయేటట్టు చేయాలి, రైతులకు నీళ్ళు ఇయ్యద్దు, కేసీఆర్ ను బద్నాం చేయాలనే ఒక దివాలా కోరు దగుల్బాజీ రాజకీయం ఈ దిక్కుమాలిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. దయచేసి నేను బాధతో అంటా ఉన్న ఈ మాట ఖచ్చితంగా అంటున్నా, దానికి నా మీద కేసు పెట్టుకుంటే పెట్టుకొని మీరు నా ఇంటిగా కూడా వీకలేరనే మాట కూడా కాంగ్రెస్ వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కేసులకు భయపడేది లేదు, కేసులకు భయపడేది లేదు, జైళ్లకు భయపడేది లేదు, దేనికైనా సిద్ధమే. ఎందుకంటే ప్రజలను మోసం చేసి 420 లంగ హామీలు ఇచ్చి దొంగ మాటలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చిండ్రు. ఏమన్నాడు రేవంత్ రెడ్డి? మర్చిపోయినాం అనుకుంటుండా?
రైతులను పట్టుకొని మీరందరూ అర్జెంటుగా ఓన్రి, 2 లక్షల రూపాయలు లోన్ తెచ్చుకోండి, డిసెంబర్ 8 దాకా టైం ఉన్నది, ఇప్పటిదాకా తెచ్చుకోని వాళ్ళు ఉంటే కూడా ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ ఓన్రి బ్యాంకుకు తెచ్చుకోండి, డిసెంబర్ 9 నాడు నేను వస్తున్నా, మొదటి సంతకం 2 లక్షల రుణమాఫీ మీద పెడతా 9 డిసెంబర్ నాడు అన్నాడు. ఏమాయ మరి? డిసెంబర్ 9 వీకింది, జనవరి 9 వీకింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 ఇంకో 2-3 రోజులైతే మార్చి 9 రానేవట్టే. ఏమాయన రేవంత్ రెడ్డి అంటే ఆయన అంటాడు, నేను ఏడ కుర్చీలో కూర్చోనే లేదు, చదువుకోనే లేదు, అటు ఇటు వాయిస్తురు నన్ను అని చెప్పి ఇలా పోయి పాపం ఆయన కొన్ని కొన్ని టీవీ ఛానల్లో కూర్చొని బాధ చెప్పుకుంటా ఉన్నాడు. నేను అడుగుతున్నా, మరి ఎవడు చెప్పమన్నాడు నిన్ను మాటలు? ఎవడు నరకుమన్నాడు? డిసెంబర్ 9 సంతకం పెడతా, ఏకుతా పీకుతా ఎందుకు కొట్టినావు డైలాగులు? ఎందుకు చెప్పినావు పచ్చి అబద్ధాలు? ఒక్క 2 లక్షల రుణమాఫీ మాత్రమే కాదు, ఎన్ని మాటలు చెప్పిండు. కేసీఆర్ వేసేది బిచ్చం, 10,000 కేసీఆర్ బిచ్చం వేసినట్టే ఇస్తుండు రైతు బంధు, నేను 15,000 ఇస్తా, ఒక వారం రోజులు ఆగుండ్రి 15,000 ఇస్తా అన్నాడు. పడ్డదా ముస్తాబాదులందరికీ రైతు బంధు? పడ్డదా? ఇలా రైతులు ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటారు. పాపం కాంగ్రెస్ కోట్లు వేసిన వాళ్ళు కూడా ఏం చేయాలో తెలియక దొంగకు తేలు పుట్టినట్టు ఏం చేయాలో తెలియక ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటారు, ఎంత మోసపోతీవిరా అని. కేసీఆర్ ఉన్నప్పుడేమో వారం రోజుల లోపల రైతు బంధు టింగు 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 అని ఫోన్లు మోగాలే, 7,000 కోట్లు మన కడుపులో సల్లగదలకుండా బ్యాంకులో పడితే ఆ రోజు కేసీఆర్ విలువ అర్థం కాలే. ఇలా రేవంత్ రెడ్డి వచ్చినాక ఇప్పుడు తెలుస్తుంది బాధ. ఏడవాయ రైతు బంధు అంటే ఏమో ఎప్పుడు వస్తుంది తెలియదు. కరెంట్ ఎట్లున్నది? కరెంటు కోతలు మొదలైనాయా? లో వోల్టేజ్ సమస్యలు మొదలైనాయా? నేను మొన్న పోయినా, నాగర్ కర్నూలు పోయినా, నేను మాట్లాడుతుంటేనే కరెంటు పోయింది 15 నిమిషాలు. ఏమైందంటే అందరు కిందికెళ్ళి నవ్వుతారు, జై కాంగ్రెస్ అంటారు. గట్లున్నది మరి మార్పు. ఇంకా ఇంకేం ఏమిట్లా ఏం మొదలు కాలే. బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు. ఇప్పుడు మరి పాత కళ్యాణ లక్ష్మి చెక్కులే ఇయ్యబట్టారు. ఎవడన్నా ఎక్కడన్నా తులం బంగారం ఇచ్చిండా? ఆడబిడ్డలకు మాటలు చెప్పిండ్రు, బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ, కోడలుంటే 2,500, అత్తలుంటే 4,000. అత్తలే కాదు, ఆ అత్తకో ఒక ఆయన మామ ఉంటే కూడా ఆయనకు కూడా ఆయనకో 4,000. కేసీఆర్ ఒక్కరికే ఇస్తాడు ఇంట్లో ముసలోళ్లకు, మేము ఇద్దరికి ఇస్తాం, 4-4 వేలు ఇస్తామన్నారు. పాపం నమ్మి మోసపోయి కేవలం 4 లక్షల ఓట్ల తేడాతో రాష్ట్రం మొత్తం చూస్తే, మొత్తం పడ్డ ఓట్లు చూస్తే 4 లక్షల ఓట్ల తేడాతో మాత్రమే మనం ఓడిపోయినాం తప్ప పెద్ద తేడా ఏం కాదు. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, నేను మన కరీంనగర్ లోక్సభకు సంబంధించి ఒక సమీక్షా సమావేశాన్ని హైదరాబాద్లో మన పార్టీ కేంద్ర కార్యాలయమైన తెలంగాణ భవన్లో పెట్టుకున్నాం. అందులో శేఖర్ గౌడ్ అనే ఒక తమ్ముడు, మానకొండూరు మండల పార్టీ ప్రెసిడెంట్, ఆ తమ్ముడు లేచి ఒక మాట చెప్పిండు, అన్నా అమ్మతోడు చెప్తున్నా, అధికారంలో ఉన్నప్పుడు విలువ తెలియలేదే, కానీ ఇవాళ తెలుస్తాంది. ఇవాళ మా ఊళ్ళో కాంగ్రెస్ వాళ్ళు ర్యాలీ తీస్తుంటే, గెలుచుకుంటా జులూస్ తీస్తుంటే ఎక్కడో మేము దాక్కునే పరిస్థితి వచ్చిందన్న, మాది మాకే ఇజ్జత్ అనిపిస్తున్నది. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో తడాకా చూపెడతాం, ఖచ్చితంగా కష్టపడతాం, పార్లమెంట్లో మన అభ్యర్థిని గెలిపించుకుంటాం అనే మాట ఆ తమ్ముడు నాకు చెప్పడం జరిగింది. నేను మిమ్మల్ని కూడా ఒకటే కోరుతా ఉన్నా, అధికారంలో ఉన్నప్పుడు కొన్ని పనులు కావచ్చు, కొన్ని కాకపోవచ్చు, నేను కాదంటలేను, అన్ని అయినా నేనేం అంటలేను. అధికార ఒత్తిడిలో కొంత సమయం నేను ఇయ్యలేకపోయి ఉండొచ్చు కూడా, అది కూడా నాకు తెలుసు. కానీ అలా అధికారం లేదు, ఇవాళ మనం ప్రతిపక్షంలో ప్రతిపక్ష పాత్రలో ఉన్నాం, నాకు కూడా వేరే పనేం లేదు. కార్యకర్తలను చూసుకునుడు, మీ కష్ట సుఖాలు చూసుకునుడు, మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత నాది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవ్వరు కూడా ఈ విషయంలో బేజారు కావాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీ కష్టంలో సుఖంలో నేనుంటా, నేను చూసుకుంటా అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ వాళ్ళు ఉచ్చిలుగా ఎగిరెగిరి పడతాండ్రిగా, అధికారంలోకి రాగానే కొత్త బిచ్చగాడు వచ్చినట్టు ఎగిరెగిరి పడుడు, ఎవరన్నా సోషల్ మీడియాలో పోస్టింగ్ పెట్టంగానే పోలీసు వాళ్ళతో ఫోన్లు చేయించుడు, బెదిరించుడు, ఏమనుకుంటున్నావు నిన్ను నువ్వు అని డైలాగులు కొట్టుడు, ఇవన్నీ డ్రామాలు ఒక సిరిసిల్లనే కాదు అంతటా చేస్తా ఉన్నారు. నేతన్నలను తులనాడుతున్నారు, రైతుల పట్ల కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు, నోటికొచ్చినట్టు అడ్డగోలు వ్యవహారాలు చేస్తున్నారు. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు, వాళ్ళు ఇయ్యని ఉద్యోగాలు వాళ్ళే ఇచ్చినట్టు దిక్కుమాలిన దివాలా కోరు రాజకీయాలు చేస్తా ఉన్నారు. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఈ 5 ఏళ్లు, రాబోయే 5 ఏళ్లు మనకు పరీక్షా సమయం. ఖచ్చితంగా మనం ఉద్యమంలో ఏదైతే స్ఫూర్తితో పనిచేసినామో రేపటి రోజున కూడా ఈ 5 ఏళ్ల పాటు తప్పకుండా పార్టీని పటిష్టం చేసుకుందాం. తమ్ముళ్ళు మాట్లాడుతూ అన్నారు, అన్న కమిటీలు వేయాలి, ఇంకా కమిటీలు వేయాలి, బలోపేతం చేయాలి, సీనియర్ నాయకులతో పాటు కొత్త రక్తం కూడా రావాలి. కొంతమంది నాయకులు పోతారు, నాకు కూడా తెలుసు, తప్పకుండా పోయేటోళ్ళు ఉంటారు, అవకాశవాదులు ఉంటారు, పోనీయండి, ఏం పర్వాలేదు, పోయేటోని పోనీయండి, చేయి వాటి ఆపకండి, అలమించుకోకండి, బలవంతంగా ఎవరిని ఆపాల్సిన అవసరం లేదు. కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకుందాం. ప్రజల్లో ఆదరణ ఉన్నంత కాలం తప్పకుండా నాయకులు ఒకరో ఇద్దరు ముగ్గురు పోయినా ఏం బాధ లేదనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి పార్టీలో అవకాశవాదులు ఉంటారు, పోరాటవాదులు ఉంటారు. మరి వాళ్ళ పోరాటవాదులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా నిబద్ధతతోని మనతో ఉండే తమ్ముళ్ళు 23, 24 ఏళ్లుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. రేపటి రోజున కూడా ఏమి ఆశించకుండా 23, 24 ఏళ్ళు పనిచేసిన వాళ్ళే లక్షల మంది ఉన్నారు. కాబట్టి ఇలా వేదిక మీద కొంతమందిని కూర్చొని ఉన్నాం. నేను మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే, కోరేది ఒకటే, మనకిప్పుడు మొట్టమొదటి పరీక్ష మనం ప్రతిపక్షంలో పోయిన తర్వాత మొట్టమొదటి పరీక్ష మన కరీంనగర్ పార్లమెంట్ ఎన్నిక మన ముందు రాబోతా ఉన్నది. రాబోయే 40 రోజుల్లోనో 50 రోజుల్లోనో కరీంనగర్ పార్లమెంట్ ఎన్నిక దేశవ్యాప్తంగా ఎన్నికలతో పాటు కరీంనగర్ ఎన్నిక కూడా జరగబోతా ఉన్నది. దీనిలో మన పార్టీ నిన్ననే మన అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారు నిన్ననే మన అభ్యర్థిగా మన సౌమ్యుడు, విద్యావంతుడు, చదువుకున్న మేధావి, అందరితో పాటు ఉద్యమంలో మీతో పాటు 24 ఏళ్లుగా ఒక సామాన్య కార్యకర్తగా కేసీఆర్ గారి ఆలోచన మేరకు నిబద్ధతతో పనిచేసిన వినోద్ కుమార్ గారిని మన అభ్యర్థిగా మన నాయకుడు కేసీఆర్ గారు ఎంపిక చేయడం జరిగింది. రేపటి రోజున ముస్తాబాద్ కూడా తప్పకుండా వారిని తీసుకొని వస్తాం, మిమ్మల్ని అందరినీ కూడా కల్పిస్తాం. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, 5 ఏళ్లు, గత 5 ఏళ్లు ఆనాడు 5 ఏళ్ల కింద చేసిన తప్పుకు ఇవాళ పార్లమెంట్ సభ్యుడిగా ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడుతారో ఆయనకే తెలియాలి, మనకైతే అర్థం కాదు. అన్నా ఇవాళ ఏం వారం అన్నా, అన్నా రేపేం వారం అన్నా, ఇవాళ ఏం దేవుడన్నా రేపేం దేవుడన్నా, అది తప్పు ఇంకోటి తెలియదు. పార్లమెంట్ మెంబర్ అంటూ ఏం చేయాలన్నా పోవాలి పార్లమెంట్లో, ఇగో మా కరీంనగర్ పార్లమెంటుకు ఒక కొత్త విద్యా సంస్థ కావాలి, ఒక మెడికల్ కాలేజ్ కావాలి, మాకు ఒక దవాఖాన కావాలి, మాకు నేషనల్ హైవే కావాలి, మాకు రైల్వే లైన్ గతంలో కేసీఆర్ మంజూరు చేయించింది జల్దీ కావాలి అని అడగాలి. దమ్ముంటే చేతనైతే కాళేశ్వరం ప్రాజెక్టుకు జాతీయ హోదా తేవాలి, ఈ ప్రాంత రైతులకు మేలు చేసే పని చేయాలి. సిరిసిల్లలో ఉండే నేతన్నలకు ఒక మెగా పవర్ లూమ్ క్లస్టర్ తేవాలి. మరి నేను ఇప్పుడు చెప్పిన దానిలో ఒక్క పనైనా చేసిండా బండి సంజయ్ అంటే? ఆయన ఏం బీకిండు 5 ఏళ్ళు? ఏమీ లేదు. ఏమన్నా మాట్లాడితే నువ్వు హిందువా ముస్లింవా, హిందువా ముస్లిమా, మసీదా మందిరా, ఏం మాట్లాడినా గదే తప్ప ఇంకోటి రాదు. మతం పేరు మీద రాజకీయం, ఇక దేవుణ్ణి ఈయననే కనిపెట్టినట్టు, దేవుడు ఇదివరకు మనకు తెలియనట్టు, మనం ఇదివరకు బొట్టు పెట్టనట్టు, మనకు సంబంధమే లేనట్టు, వీళ్ళే నిన్నగాక మొన్న పుట్టించినట్టు ఇక రామ్ మందిర్ అని చెప్పుకొని ఇంటింటికి ఫోటోలు పంపుతాడు, అక్షింతలు పంపుతాడు. పంపుకో, ఏం అభ్యంతరం లేదు. ఎంపీ గారు మీకు అంతగానం షోకుంటే, ధర్మం కోసం ప్రచారం చేసేది నిజంగానే అంత షోకుంటే మఠం పెట్టుకో, సన్యాసాశ్రమం తీసుకో, బ్రహ్మాండంగా ధర్మం కోసం ప్రచారం చేయి. కానీ ప్రజాప్రతినిధిగా ఎంపీగా నువ్వు చేయవలసిన పని చేయకుండా సన్నాసి మాటలు మాట్లాడుకుంటా మళ్ళా మీదికెళ్ళి ఏదో ప్రజా సంకల్ప యాత్ర, నువ్వు పీకింది ఏందని ప్రజా సంకల్ప యాత్ర ఏం చేసినావు? మతం పేరు మీద పొరగాళ్ళ నెత్తులు చెడగొట్టుడు, మతం పేరు మీద నెత్తులు ఖరాబ్ చేసుడు, మతం పేరు మీద కత్తులు దూసుడు తప్ప ఈ బండి సంజయ్ అనే సన్నాసి చేసింది ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఆలోచించండి, ఆగం కాకండి. 10 ఏళ్లు మోడీ ప్రధానమంత్రిగా ఉన్నాడు, ఏమిచ్చిండు తెలంగాణకు మోడీ గారు, బీజేపీ కేంద్ర ప్రభుత్వం? ఈ 10 ఏళ్లలో ఒక్కటన పనికొచ్చే పని చేసిండ్రా తెలంగాణ ప్రజలకు? తెలంగాణలోని గిరిజనులకు కానీ, తెలంగాణలోని మహిళలకు కానీ, తెలంగాణ రైతన్నలకు కానీ, తెలంగాణలోని విద్యార్థులకు కానీ మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం 10 ఏళ్లలో చేసిందేంది, మీరు సాధించిందేంది అని నేను అడుగుతా ఉన్నా. ఒక్క రామ మందిరాన్ని చెప్పి రాముని అడ్డం పెట్టుకొని ఇలా మళ్ళొక్కసారి ఓట్లు దండుకోవాలనే ఒక చిల్లర ఆలోచన తప్ప చేసిందేంది 5 ఏళ్లు బండి సంజయ్ ఎంపీ అని నేను అడుగుతా ఉన్నా. నీకు దమ్ముంటే బండి సంజయ్ గారు 10 ఏళ్ల మోడీ ప్రభుత్వంలో మొదటి 5 ఏళ్లు వినోద్ కుమార్ గారు కరీంనగర్ ఎంపీగా ఉన్నాడు. తర్వాత 5 ఏళ్లు నువ్వు ఎంపీగా ఉన్నావు. నువ్వు చర్చకు రా, బహిరంగ చర్చకు ముస్తాబాద్లో పెడతామా, గంభీరావుపేటలో పెడదామా, తంగెళ్లపల్లిలో పెడదామా, సిరిసిల్లలో పెడదామా, ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఎక్కడైనా సిద్ధం.
మొదటి 5 ఏళ్ళు వినోద్ ఎట్లా పనిచేసిండు, వచ్చే తర్వాత 5 ఏళ్ళు నువ్వేం పనిచేసినావో, ఎవరు అభివృద్ధి చేసిండ్రో అదే మోడీ ప్రధాని ఉండంగా ఎవరు ప్రజల కోసం, కరీంనగర్ ప్రజల కోసం కొట్లాడినరో ముఖాముఖి వినోద్ కుమార్ గారికి నీకు బహిరంగ చర్చ పెడితే నీ భాగోతం మొత్తం బయట పడుతుంది. ఇలా మొత్తం ఏ ఊరికి పోయినా ఎక్కడికి పోయినా ఒకటే మాట చెప్తున్నారు, ఆయనను ఎప్పుడు చూడలేదన్నా మేము, ఈ బండి సంజయ్ అంటే ఆయనను ఏదో టీవీలో చూసినాం, పేపర్లో చూసినాం తప్ప ఎన్నడు రాలే, ఎన్నడు కనబడలే అని చెప్తున్నారు. మరి పోనీ మనిషి కనబడలేదు, పోనీ ఏమైనా అభివృద్ధి చేసిండా ముస్తాబాద్లో? ఎక్కడైనా ఒక రూపాయి ఇచ్చిండా ఏదైనా వర్గానికి, ఏదైనా సమాజానికి, ఎవరికైనా కనీసం ఒక రూపాయి పనిచేసిండా? ఏదీ లేదు. కనీసం ఒక గుడి తెచ్చిండా, ఒక గుడి కట్టిండా, ఒక బడి తెచ్చిండా? ఏదీ లేదు. ఇవాళ వినోద్కి ఎందుకు ఓటేయాలి, బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలని ముస్తాబాద్లో ఎవరన్నా అడిగితే, బడి కాడికి పోతే ముస్తాబాద్ బడి ఎంత అందంగా అయిందో అది సమాధానం చెప్తుంది. చెరువు కాడికి పోతే మత్తడి దుంకించిన చెరువు ముస్తాబాద్ చెరువు, ఆ చెరువు సమాధానం చెప్తుంది. ముస్తాబాద్ మండలంలో ఏ గ్రామానికి పోయినా మనం దవ్వించిన కాలువలు సమాధానం చెప్తాయి. ఇట్లా చెప్తూ పోతే ఎన్నో పనులు, బ్రహ్మాండమైన డెవలప్మెంట్, బ్రహ్మాండమైన రోడ్లు, బ్రహ్మాండమైన మీడియన్లు, బ్రహ్మాండంగా గ్రామ గ్రామాన మనం కట్టిన పల్లె ప్రకృతి వనాలు, మనం కట్టిన డంపింగ్ యార్డులు, నర్సరీలు, ఒకటి రెండు కాదు, ప్రతి గ్రామంలో మనం చేసిన పని. ఇలా ఎందుకు ఓటేయాలి ఈ బీఆర్ఎస్ పార్టీకి వినోద్ కుమార్ కంటే 100 పనులు చెప్పొచ్చు. ఎందుకు ఓటేయాలి బండి సంజయ్ కంటే ఏం చెప్తావు? ఏమీ లేదు, మేమేమే బెబ్బెబ్బే. ఒకటే తెలుసు ఆయనకు, ఏదన్నా చేసి పిల్లల నెత్తి నిండా మతం పేరు మీద విషయం నింపాలి, ఆ మతం పేరు మీద రాజకీయం చెప్పాలి, చెయ్యాలి, 4 ఓట్లు దండుకోవాలి, అవతల పడాలి. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, ఇటు కాంగ్రెస్ కానీ అటు బీజేపీ కానీ ఇద్దరు కూడా ఎవరు గెలిచినా ఎవరికి ఓటేసినా ఢిల్లీలో కేంద్రంలో ఆనాడు మనం చూసినాం, వీళ్ళిద్దరు ఎవరు గెలిచినా మాట్లాడరు. ఢిల్లీ వాళ్ళు ఉస్కో అంటే ఉస్కో, డిస్కో అంటే డిస్కో, కూసోమంటే కూర్చుంటారు, లేవమంటే లేస్తారు తప్ప వీళ్ళకి సొంతంగా వెన్నుముక్కు ఉండదు, మన తరపున మాట్లాడే దమ్ముండదు. ఎన్నటికైనా తెలంగాణ కోసం గట్టిగా మాట్లాడేది, కొట్లాడేది ఈ గులాబీ జెండా మాత్రమే అనే మాట నేను మీకు యాద్ చేస్తా ఉన్నా. ఆనాడు ఉద్యమంలో గట్టిగా గర్జించినా, ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన కోసం పనిచేసినా, మళ్ళీ ప్రతిపక్షంలో కొట్లాడే సత్తా ఉన్నా అది కేవలం కేసీఆర్ దళానికి ఉంటుంది తప్ప ఇంకొకరికి ఉండదనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మనం కట్టలేదా గుడులు? మనం చేయలేదా దేవుడికి సేవ? యాదాద్రి గుడి కట్టింది ఎవరు? కేసీఆర్ కాదా? కానీ మనం రాజకీయం చేసినామా? దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఇంటింటికి ఫోటోలు పంపి యాదగిరిగుట్ట ఫోటోలు మనకు చేయరాదా? కానీ చేయలేము మనం అట్లా. ఎందుకంటే దేవుణ్ణి రాజకీయంగా వాడడం ఎందుకు అక్కరలేదు, మనం చేసిన పని చెప్పుకుందాం అనే ఉద్దేశంతో పోయినాం. అదేవిధంగా ఒకటి రెండు కాదు, మాకు ఇవాళ ఆశ్చర్యం అనిపిస్తున్నది. రేవంత్ రెడ్డి గారు ఎల్లుండి వస్తున్నాడు సిరిసిల్లకు.
7 తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారంట. రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు జిల్లా పోలీస్ కార్యాలయం ప్రారంభించడానికి. ఎవరు కట్టించారు పోలీస్ కార్యాలయం? కేసీఆర్ కాదా? దానికి వెళ్ళి పక్క కొద్ది దూరం పోతే మలక్పేటలో మనం కట్టినాం. ఆడికెళ్ళి మిడ్ మానేరుకెళ్ళి నీళ్లు తీసుకొని మలకపేట రిజర్వాయర్ అయిపోయింది. కొన్ని కారణాల వల్ల స్టార్ట్ చేయలేకపోయినాం, ట్రయల్ రన్ కూడా అయిపోయింది. దాన్ని కూడా చాలు చేస్తారట. సంతోషం. రేవంత్ రెడ్డికి నేను ఒకటే చెప్తున్నా, దగుల్బాజీ రాజకీయాలు బంద్ చేయి. కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలకు నువ్వు లెటర్లు ఇచ్చి పోజులు కొట్టుడు కాదు. కేసీఆర్ కట్టిన బిల్డింగ్లకు నువ్వు వచ్చి రిబ్బన్లు కట్ చేసి పోజులు కొట్టుడు కాదు. కేసీఆర్ కట్టిన రిజర్వాయర్లకు నువ్వు వచ్చి కొబ్బరికాయలు కొట్టి నేనే కట్టించినా అని పాలాభిషేకాలు చేసుకున్నాడు కాదు. నువ్వు వచ్చి 3 నెలలు కాలే. ఈ 3 నెలల్లో నువ్వేం చేయలే, కనీసం రైతు బంధు కూడా వేయలే, కనీసం మంచిళ్ళు కరెంటు కూడా చక్కగా ఇయ్యలే. ఇవన్నీ ప్రజలకు ఎరికే. అందుకే రేవంత్ రెడ్డి గారు ఇకనైనా నీతిగా నిజాయితీగా పరిపాలించండి. మిత్రులందరినీ నేను కోరేది ఒకటే, కేసీఆర్ గారు వినోద్ కుమార్ గారిని అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మొట్టమొదటి సభ, ఎందుకంటే మన కరీంనగర్ సెంటిమెంట్, ఏ పని స్టార్ట్ చేసినా కరీంనగర్ పార్లమెంట్ లో స్టార్ట్ చేస్తే బ్రహ్మాండంగా విజయవంతం అవుతుంది అనేది మన సెంటిమెంట్. అందుకే 12 తారీఖు నాడు, ఈ నెల 12 తారీఖు నాడు కేసీఆర్ గారు కరీంనగర్లో కరీంనగర్ కదన బేరి అనే పేరిట భారీ బహిరంగ సభను మన ఎస్ఆర్ఆర్ కాలేజీలో మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. మన ముస్తాబాద్ మండలం నుంచి కూడా తప్పకుండా పెద్ద ఎత్తున వేలాదిగా కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా ప్రతి ఒక్కరం కలిసి మెలిసి అందరం కూడా ఆ సభను విజయవంతం చేసే దిశగా ముందుకు పోదాం. 12 తారీఖు నాడు సాయంత్రం 3:30-4 గంటలకు ఎస్ఆర్ఆర్ కాలేజీలో బహిరంగ సభ ఉంటది. దయచేసి మీరు తప్పకుండా మీరు రావడమే కాదు, మన ఊరు నుంచి, మన ముస్తాబాద్ అయితే మన టౌన్ నుంచి కూడా పెద్ద ఎత్తున మరి మన వాళ్ళందరినీ కూడా తీసుకొని రావాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా రేపు మీరు చూసే ఉంటారు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఎల్ఆర్ఎస్ అని ఒక స్కీమ్ తీసుకొచ్చినాం. లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అని ఒక స్కీమ్ తీసుకొచ్చినాం. తీసుకొస్తే ఆనాడు ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడినారు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేస్తాం, ఉచితంగా చేస్తాం, ఎవ్వరు పైసలు కట్టకండి అని ఆనాడు వీళ్ళే లొల్లిపెట్టిండ్రు. ఇలా మళ్ళా మార్చి 31 లోపల మీరు కట్టాలి, ఫీజు కట్టాలి, ఫ్రీగా చెయ్యం అని మాట మార్చి నాలుక మడతేసి ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే జిల్లా పార్టీ అధ్యక్షులు తోట ఆగయ్య గారి నేతృత్వంలో రేపు సిరిసిల్ల నియోజకవర్గ కేంద్రంలో, జిల్లా కేంద్రంలో రేపు ఒక ధర్నా కార్యక్రమం కూడా ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా చేయాలి, చేసి 25,44,000 అప్లికేషన్లు ఏవైతే సామాన్య పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైతే అప్లికేషన్లు పెట్టుకున్నారో వాళ్లకు మీరు మాట ఇచ్చిన ప్రకారం ఉచితంగా చేయాలి. మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే చెప్పినారో దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ధర్నా ఉన్నది. దానికి నేను మండల అధ్యక్షులను కూడా కోరుతా ఉన్నా, మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నా, మీరు కూడా తప్పకుండా సాధ్యమైనంత వరకు పెద్ద సంఖ్యలో హాజరై ఆ ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేయాలనే ధర్నాను కూడా విజయవంతం చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. నేను మిత్రులందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ఎక్కడ పోగొట్టుకున్న దాన్ని అక్కడనే ఎత్తుక్కోవాలి. ఇలా రాష్ట్రంలో అధికారాన్ని పోగొట్టుకున్నాం, చిన్న చిన్న తప్పులు పొరపాట్లు జరిగి ఉండొచ్చు, జరగలేదని నేనేం అంటలేను. అందరం మనుషులమే, నాయి కూడా కొన్ని పొరపాట్లు ఉండొచ్చు, నేను కూడా సవరించుకుంటా. రాష్ట్ర స్థాయిలో కూడా కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు, వాటిని కూడా సవరించుకుందాం. జిల్లా స్థాయిలో కూడా కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు, నియోజకవర్గ స్థాయిలో కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు, మండల స్థాయిలో కూడా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు. కావాలని ఎవరు మనసు నొప్పించే పనిలో, మిమ్మల్ని బాధ పెట్టే పనిలో ఎవరు చెయ్యరు, చేయబోరు. ఎందుకంటే మీరంతా నా కుటుంబ సభ్యులు. కానీ దురదృష్టవశాత్తు 10 ఏళ్లలో ఎక్కడనేమైనా చిన్న చిన్నవి జరిగింటే వాటిని మనసులకెళ్ళి తీసేసి మళ్ళా ఎక్కడైతే అధికారం పోగొట్టుకున్నామో తెలంగాణలో అక్కడనే మళ్ళీ గులాబీ జెండా పార్లమెంటులో ఎగిరే విధంగా, కరీంనగర్ పార్లమెంట్లో వినోదన్న గెలిచే విధంగా మనందరం కూడా ఎక్కడి వాళ్ళం అక్కడ గట్టిగా కష్టపడదాం. మన ముస్తాబాద్ మండలం నుంచి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి మీ మండల పోడైనా కూడా నాకు మీరు 1100 ఓట్ల మెజారిటీ మీరు ఇచ్చిండ్రు. మా నామాపూర్ తమ్ముళ్ళు కూడా ఉండొచ్చు ఇక్కడ, వాళ్లకు ప్రత్యేకంగా మీకు నా ధన్యవాదాలు. ఎందుకంటే నామాపూర్ నుంచి అభ్యర్థి ఉన్న మా తమ్ముళ్ళు చాలా మంది కష్టపడి అక్కడ అభ్యర్థి ఎంత ఒత్తిడి తెచ్చినా, ఎంత గుండగిరి చేసే ప్రయత్నం చేసినా తట్టుకొని నిలబడ్డారు. మీకు నా హృదయపూర్వక వాళ్ళందరూ గట్టిగా సపోర్ట్లు కొట్టాలి. నామాపూర్లో ఒకసారి ముస్తాబాద్ అందరూ కలిసి గట్టిగా సపోర్ట్లు కొట్టాలి, వేదిక మీద ఉన్నోళ్ళు కూడా కొట్టాలి. గట్టిగా చప్పట్లు కొట్టి నామాపూర్ సోదరులకు నా అభినందనలు తెలియజేస్తూ అదే పోరాట స్ఫూర్తిని ముస్తాబాద్లో గ్రామ గ్రామాన మనం చూపెట్టవలసిన అవసరం ఉంది. అటు వెంకట్రావుపల్లి నుంచి మొదలు పెడితే ఇక్కడ చిప్పలపల్లి దాకా, గోపాలపల్లి దాకా బ్రహ్మాండంగా ఆ మూల నుంచి ఈ మూల వరకు కూడా మంచిగా అక్కడ అగ్రహారం నుంచి తుర్కపల్లి నుంచి మొదలు పెడితే యువతల మద్దికుంట దాకా ప్రతి గ్రామంలో తప్పకుండా మీరు కనుక గట్టిగా అనుకున్నట్టయితే ఏ గ్రామానికి ఆ గ్రామంలో మీరు గట్టిగా తలుచుకుంటే ఆ కొద్దిగా మన కొద్దిగా బూజు దులిపి రంగంలోకి దిగితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఇప్పటికే ప్రజలకు ముఖం మొత్తింది, ప్రజలకు ఆల్రెడీ బాధ స్టార్ట్ అయింది. మీరు మాట్లాడుతుంటే చెప్తున్నారు ఎక్కడికక్కడ, అయ్యో గిట్లయిపోయే, కరెంటు చక్కగా రాకపోవట్టే, నీళ్ళు వస్తలేవు, టైంకు రైతు బంధు పడతలేదు, అయ్యో తప్పు జరిగింది, పెన్షన్ అన్నారు, రుణమాఫీ అన్నారు, ఏది జరగలేదు అనే బాధ ఉంది. మా ఆడబిడ్డలకు తెలుసు, ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అన్నారు. ఇక ఆ ఫ్రీ బస్సులలో ఏం జరుగుతుందో నాకంటే బాగా మీరే చూస్తారు. ఆ డ్రైవర్ల సీట్లకెళ్ళి ఎక్కుతాండ్రు, కిటికీలకెళ్ళి ఎక్కుతాండ్రు, లోపల సీట్లు దొరకపోతే చెప్పులతో కొట్టుకుంటాండ్రు, ఆఖరికి జుట్లు పట్టుకొని కొట్టుకునే పరిస్థితి వచ్చింది ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటే. ఇవన్నీ అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఫుట్ బోర్డుల మీద కూడా ఆఖరికి మహిళలు ఏలాడిపోయే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ ప్రజలందరూ చూస్తున్నారు. అందుకే కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళు చేసిన మోసానికి తప్పకుండా బుద్ధి చెప్పేందుకు ఇది ఒక మంచి వేదిక. ఈ పార్లమెంట్లో కాంగ్రెస్ కు తప్పకుండా సురుకంటిస్తేనే రేపటి రోజున మనకిచ్చిన 420 హామీలు నిలబెట్టుకునే విధంగా వాళ్ళు ముందుకు పోయేదనుకుంటది. లేకపోతే మళ్ళా మోసపోతామనే మాటను మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ 12 తారీఖు నాడు కరీంనగర్ లో జరిగే ఎస్ఆర్ఆర్ కాలేజీలో జరిగే బహిరంగ సభను విజయవంతం చేసుకుందాం. రేపు సిరిసిల్లలో జరిగే ధర్నా కార్యక్రమాన్ని కూడా ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేయాలనే ధర్నా కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసుకుందాం. పార్లమెంటులో గులాబీ జెండా ఎగరేసుకుందామని చెప్పి మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.